నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో ఆస్ట్రాలజీ అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ లైఫ్ కోచ్ బాల త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి సుధాగారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్కారం బాగున్నారు సుధాగారు లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలో అయి ఉంటారు కదా అది కానీ అవధూతలు మన వీడియోలు ఎన్ని చూస్తారు మనకు కావాల్సింది సామాన్యులు లక్ష్మీ యోగం కావాలి రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము మాది మాది ఫలానా నక్షత్రం లేకపోతే మాది ఫలానా రాశి మా ఫలానా లగ్నం మాకెందుకండి మాకు మా జీవితాలు ఇంతైనా మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే కష్టం అనిపిస్తుంది వరకైనా ఉంటుంది తప్పక ఎలా తెలుసుకోవాలి ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి తప్పక నాకు ఒక్కసారి వివరిస్తారా తప్పక మాట్లాడదాం లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొత్త గొప్ప అందర్ జాతకాలలోనూ ఉంటుంది ఫస్ట్ థింగ్ అదే ఎందుకంటే అందరూ సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో అదే అదేంటంటే ఎత్తు తగ్గులు ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ దట్ మ్యాటర్ మన లగ్నం నుంచే చూస్తాం అంటే ఏంటంటే బర్త్ లో మనకి రాసి ఉంటుంది లగ్నం ఉంటుంది ప్లస్ దశా విశేషాలు ఉంటాయి మన దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్న లేకపోతే బెనిఫిట్స్ న్యాచురల్ బెనిఫిట్స్ మనమేమో జూపిటర్ అంటే గురు గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిట్ కదా గురువు కానీ లేకపోతే వీణ శుక్రుడు కానీ లేకపోతే బుధుడు వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్న ఓకే సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఆల్సో రెండు మోర్ దెన్ టూ ప్లానెట్స్ ఇన్ ఎనీ వన్ హౌస్ అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం ఇప్పుడు పన్నెండు రాసులే మళ్ళీ పన్నెండు భావాలే పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం ఉదయం సూర్యుడు నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట ఓకే సో లెవెన్త్ హౌస్ సెకండ్ హౌస్ అండ్ నైన్త్ హౌస్ అంటే భాగ్యాధిపతి ఎక్కడ ఉన్నాడో చూసినప్పుడు ప్లస్ కాంబినేషన్ ఆఫ్ జూపిటర్ అండ్ వీనస్ శుక్రుడు ప్లస్ గురుడు వీళ్ళందరితో కాంబినేషన్ అంతే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి దీంట్లో ఏంటంటే దారిద్ర యోగాలు ఉంటాయి అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం ఏమి రాదనేది ఒకటి క్వశ్చన్ నిలబడదు కూడా నిలబడదు దట్ ఈస్ ఓకే బట్ కష్టపడినా అది బాధక బాధక సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు గోల్డెన్ స్పూన్తో సిల్వర్ స్పూన్ గోల్డెన్ స్పూన్ ప్లాటినం స్పూన్ ఇప్పుడు సో అలా కూడా ఉంటాయి కానీ జనరల్ గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్ లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్ లో ఉన్నా లేకపోతే కోణాల్లో ఉన్నా ఈ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి ప్లస్ నైన్త్ లో ఆల్సో కన్యా లగ్నం లేదా కన్యా రాసి వారికి లక్ష్మీ యోగం ఎలా ఏర్పడుతుంది లక్ష్మీ యోగం కావాలండి అనుకునే వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకో తప్పక చూద్దాము కన్యా లగ్నం వాళ్ళకి సెకండ్ హౌస్ మనం ఇప్పుడు సెకండ్ అండ్ లెవెన్త్ హౌస్ ఎక్కువ మాట్లాడుకుంటున్నాము సో సెకండ్ హౌస్ ఏమో మనకి అధిపతి ఎవరు శుక్రుడయ్యారు శుక్రుడు ఎక్కడ ఎగ్జాల్టేషన్ సెవెంత్ లో ఇంకేం కావాలి సెకండ్ హౌస్ ఎగ్జాల్టేషన్ అంటే అసలు పుట్టుకొనే అదేంటంటే డబ్బున్న కుటుంబంలో పుట్టారు అనుకోవచ్చా అనుకోవడం కదా అంతే అది అంతే అలాగే ఇంకోటి భాగ్యాధిపతి సెవెంత్ ఎయిత్ నైన్త్ లో అంటే మళ్ళీ శుక్రుడు ఇంకేం కావాలి సో కేంద్రంలో మనం మాట్లాడేది సెవెంత్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫోర్త్ సెవెంత్ టెన్త్ నాలుగు కేంద్రాలు ఏనీ కేంద్రాల్లో ఎగ్జాల్టేషన్ ఉంటే తప్పక యోగాలు అనేవి ఫామ్ అవుతాయి అండ్ ఆల్సో ఏంటంటే లగ్నం చూస్తున్నాడు అంటే ఏంటి వాళ్ళకి అన్ని ఆర్ట్స్ కూడా వస్తాయి మంచిగా చూడ్డానికి బ్యూటీ కూడా ఉంటుంది అలాంటివన్నీ ఉంటాయి కళలు అన్నీ ఉంటాయి అని కూడా చెప్పొచ్చు డబ్బుతో పాటు అంటే ఎప్పుడు లైఫ్ ఎప్పుడు సార్థకం అవుతుంది మొత్తం అన్ని ఉన్నప్పుడే కదా ఉత్తి డబ్బు ఉంటే సరిపోదు మనకి ఎంజాయ్ చేయడం రావాలి మోస్ట్ ఇంపార్టెంట్ అది ఇక్కడ సో సెకండ్ అండ్ నైన్త్ లార్డ్ ఇంకా కనెక్షన్ వచ్చేస్తుంది ఇక్కడ చాలా మంచి అనమాట లగ్నం అన్ని లగ్నాలు మంచివే కానీ కొన్నిటికి ఏంటంటే మనకి ప్రాముఖ్యత అంటే ఎందుకంటే వీనస్ అండ్ జూపిటర్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ దాకా చెప్పినట్టు అది సెకండ్ అండ్ లెవెన్త్ లో అవ్వడం కానీ లేకపోతే ఓన్ హౌస్ లో ఉండడం కానీ ఇప్పుడు అలాగే శుక్రుడు ఓన్ హౌస్ లో అంటే అక్కడే ఉన్నాడు అంటే మన ఇంట్లో మనం స్ట్రాంగ్ కదా ఎక్కడే ఉన్నాయో తెలుసు కదా ఎలా రాబట్టుకోవాలో తెలుసు కదా ఇంకేం కావాలి సో అది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అది కూడా లక్ష్మీ యోగం ఉన్నట్టే అంటే సెకండ్ నైన్త్ లార్డ్ ఓన్ హౌస్లో ఉన్నాడు తప్పక డబ్బు ఉంది సంపద ఉంది అని చెప్పొచ్చు అనమాట అది ఏ దారిలో అయినా అవ్వచ్చు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ప్రాముఖ్యత ఉండడం కానీ ఫ్యామిలీ ఫ్యామిలీలో చాలా బాగుండడం కానీ అన్నీ జరుగుతాయి అనమాట అలాగే జీవిత కాలంలో వాళ్ళ సంపాదన కూడా ఎక్కువ ఉంటుంది అని చెప్పొచ్చు అనమాట అలాగే లగ్నాధిపతి స్ట్రాంగ్ ఉండాలని బుద్ధుడు బుద్ధుడు ఓన్ హౌస్ లో ఉంటే ఎగ్జాల్టేషన్ ఇంకేం ఇంకా ఇవి రెండు ఎగ్జాల్టేషన్స్ అని అలా అవ్వదు ఎందుకు అవ్వదు అంటే శుక్రుడు అక్కడ ఉంటే వెనకాతలే బుద్ధుడు ఉండాలి ఎందుకంటే వెనకాతలే కదా అలా బుద్ధులు కలిసి ఉండే పరిస్థితి ఉండాలి ఉంటుంది కానీ డెబిలిటేషన్ కదా మరి నేను ఎగ్జాల్టేషన్ గురించి మాట్లాడుతున్నాను డెబిల్ట్ సో అలా అవ్వదు కనుక సో బ్యాలెన్స్ అవుతుంది లైఫ్ అని చెప్తాం సో ఇక్కడ ఎగ్జాల్టేషన్ ఇక్కడ డెబిలిటేషన్ ఓన్ హౌస్ లో ఉండొచ్చు మళ్ళీ శుక్రుడు ఇక్కడ ఉండొచ్చు బుధుడు ఎగ్జాల్టేషన్ ఇవి రెండు జరగచ్చు ఇక్కడ జరగవు జరగకూడదు జరగవు జరగవు సింపుల్ అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే మనం నైన్త్ కూడా మనం మాట్లాడుకున్నాం సెకండ్ అండ్ నైన్త్ లోడ్ మోస్ట్ ఇంపార్టెంట్ అలాగే లెవెన్త్ లోడ్ చంద్రుడు ఇంకేం కావాలి చంద్రుడు ఎక్కడ ఎగ్జాల్టేషను అంతే సో ఇంకే ఋషభం అంటే తొమ్మిది కనెక్షన్ రాలేదు మళ్ళీ కనెక్షన్ వచ్చేసింది సో అంత మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ అన్ని మంచి ప్లేస్ లో ఉంటే కన్యా లగ్నం వాళ్ళు కూడా చాలా అదృష్టవంతులు అపర కుబేరులో అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి ఎస్పెషలీ బిజినెస్ లో అంటే ఫ్యాక్టరీస్ పెట్టడం గానీ బిజినెస్ విస్తరించడం కానీ ఇలాంటి వాటిల్లో చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట మరి పరిహారాలు చేసుకోవాల్సిన సినిమా యాక్టర్స్ కూడా అంతే కదా సెకండ్ హౌస్ మనకి వీనస్ కదా వీనస్ అంటే ఎగ్జాల్టేషన్ ఉన్నా కూడా మనకి యాక్టర్స్ బాగా ప్రాముఖ్యత పైకి వచ్చేవాళ్ళు ఉంటారు సో వీళ్ళకి ఎస్పెషలీ ఎక్కువ సెకండ్ లాడ్ లక్ష్మీ యోగం కావాలంటే సెకండ్ లాడ్ని ఎక్కువ పట్టుకోవాలి మన కాళ్ళు పట్టుకోవాలి సో లక్ష్మీ యోగం కావాలి ఇంకా ఎక్కువ సంపద రావాలి అన్నప్పుడు లక్ష్మీకి ఎవ్రీడే నిత్యం పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అలాగే ఏంటంటే జపం చేయడం కానీ లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ అలాగే శుక్రుడికి మనం చేయొచ్చు అంటే ఏంటి జపాలు చేయొచ్చు అనమాట చేసి దానాలు ఇవ్వడం కూడా వెరీ ఇంపార్టెంట్ రైట్ చాలా చాలా చక్కగా వివరించారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులా లగ్నం లేదా తుల రాశి గురించి మాట్లాడుతున్నాను థ్యాంక్ యూ అండి నమస్తే